Hello guys, welcome back to our channel. It's me Joy Praneeth. ఈరోజు మన వీడియోలో రొయ్యల కర్రీ గ్రేవీగా ఎలా చేసుకుందామో చూద్దాము. ఏదో సింపుల్గా నాకు వచ్చి నాకు వచ్చేలాగా చేస్తున్నానండి. సో ఫస్ట్ ఈ రొయ్యలన్నింటినీ కూడా దాని మీద ఉన్న పీల్ని తీసేసి ఇలా శుభ్రంగా లెమన్ అండ్ ఉప్పుతో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్లు అట్లా నీట్గా ఎటువంటి పీల్ లేకుండా తీసుకొని పక్కన పెట్టుకుందామండి. సో వీటిని ఒక శుభ్రంగా ఒక బౌల్లో వేసుకొని వాటర్ యాడ్ చేసి దాంట్లో కలుపుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ మునిగిన తర్వాత దాంట్లో మనకి ఈ పచ్చి వాసన అది రాకుండా దాంట్లో పసుపు అండ్ సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకొని దాన్ని ఉడకపెట్టుకుందాము. ఒక five or six ten minutes వరకు బాగా ఉడకపెట్టుకుందామండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు మీకు ఎంత క్వాంటిటీ అయితే మీరు రొయ్యలు అనేది తీసుకుంటారో ఆ విధంగా తీసుకొని మొత్తం కలుపుకొని ఉడకపెట్టుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ బౌల్ పెట్టుకొని ఒక five to six ten minutes వరకు ఈ వీటిని ఉడకపెట్టుకుందాము. సో ఇప్పుడు కర్రీకి కావాల్సినటువంటి ఆనియన్స్ అండ్ మిర్చి, టమోటా వాటిని కట్ చేసుకుందామండి. శుభ్రంగా ఫస్ట్ వీటన్నిటిని క్లీన్ చేసుకోవాలి వాటర్తో. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఇవి కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి బాగా బ్రౌన్గా కొంచెం బాగా మగ్గనిచ్చిన తర్వాత వీటిలో లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందాము. సో గైస్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and share and subscribe. So ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రొయ్యలు అనేవి బాగా ఉడికిపోయినాయండి. సో వాటిని ఒకసారి చూద్దాము. దానిలో వాటర్ని తీసేసి రిమైనింగ్ ఇట్లా ఉడుకుతాయండి. చూడండి, మన వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా కుక్ అవునాయి. సో ఇప్పుడు దీంట్లో సపరేట్గా పెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఈ మసాలా అనేది యాడ్ చేసుకొని కలుపుకుందాము. సో ఈ మసాలా అనేది పచ్చివాసన రాకుండా మనకి ఫ్లేవర్కి బాగుంటుందండి. మీకు తెలిసిన విధంగా మీకు ఎంత కావాలిస్తే అంత వేసుకోనండి. సో ఈ విధంగా మొత్తం ఆనియన్స్ అండ్ మిర్చికి మొత్తం కలుపుకునేలాగా ఈ అల్లం పేస్ట్ అనేది బాగా కలుపుకుందామండి. సో ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న రొయ్యల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని సో ఈ పచ్చిమిర్చి ఆనియన్ దాంట్లో యాడ్ చేసుకొని మొత్తానికి మసాలా అనేది పట్టేలాగా పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత వీటిని మగ్గనిద్దాము. ఒక ఫైవ్ సిక్స్ టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత ఇట్లా వస్తుందండి. సో మీకు ఒకవేళ సాల్ట్ కనుక తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. సో గైస్ చూడండి, వీడియోలో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసుకుందామండి. సో కొత్తగా ఛానల్ని ఎప్పుడో స్టార్ట్ చేశాను, బట్ ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నాను వీడియోస్ అవి అప్లోడ్ చేయడం. సో ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అనేది వేసుకొని ఒక పది నిమిషాల వరకు మగ్గనిచ్చి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇంతేనండి రొయ్యల కర్రీ చేసుకునే విధానం. సో నాకు వచ్చిన విధంగా సింపుల్గా ఎట్లా చేస్తాను. సో మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి నా వీడియోస్ అన్నిటికీ కూడా.